అందరికీ నమస్కారం అండి శైలి రూపించే కథల ఛానల్కు స్వాగతం ఈ రోజు మనం పెంటకోట స్వామినాయుడు గారు రచించిన స్వయంవరం అనే కథను విందాం ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది మాళవ దేశాన్ని పాలించే మాధవ వర్మ వృద్ధుడైపోవడంతో తన తదనంతరం రాజ్యపాలన ఎవరైనా పరాయివాడి హస్తగతం అవుతుందేమో అన్న బెంగ పట్టుకున్నది ఆయనకు పుత్రులు లేరు ఒకే ఒక కుమార్తె ఆమె పేరు రత్నమాల రత్నమాల గొప్ప అందగత్తె తెలివితేటలు కలది కానీ ఆమెకు రాజ్యాన్ని పాలించే శక్తి సామర్థ్యాలు గాని దక్షత కానీ లేవు మాధవ వర్మ తనను పట్టిపీడిస్తున్న సమస్య గురించి మంత్రి సుగుణపాలుడికి చెప్పి పరిష్కార మార్గం అడిగాడు అందుకు మంత్రి మహారాజా మీరే విషయమే ఏమాత్రం బెంగపడకండి మన రాజ్యంలో అన్ని విద్యలతో పాటు క్షాత్ర విద్యల్లో కూడా ఆరితేరిన యువకులు ఎందరో ఉన్నారు యువరానికి స్వయంవరం ప్రకటించి అన్నిటా మిగిలిన యువకుల కన్నా మిన్న అని తేలిన యువకుడికి రత్నమాలనిచ్చి వివాహం జరిపించండి అతడు రాజ్యాన్ని ఏ ఒడిదుడుకులు లేకుండా పరిపాలించగలడు అని సలహా ఇచ్చాడు రాజుకు ఈ సలహా నచ్చింది రత్నమాల అంగీకారంతో ఆయన ఆ విధంగానే రాజ్యమంతటా చాటింపు వేయించాడు స్వయంవరానికి వచ్చిన యువకుల మధ్య శాస్త్ర క్షేత్ర విద్యల్లో పోటీలు జరిగినాయి అందులో ప్రతి ఒక్కడిని అన్ని విద్యల్లో జయవర్మ అనే యువకుడు ఓడించాడు మాధవ వర్మ అతన్ని అభినందించి నువ్వు నా కాబోయే అల్లుడివి ఈ దేశానికి రాజువు అని తేలిపోయింది నా కుమార్తెను వివాహం వాడి రాజుగా పట్టాభిషిక్తుడు కాబోయే ముందు నువ్వు సాధించవలసిన మరొక ముఖ్య కార్యం ఉన్నది అన్నాడు అదేమిటో చెప్పండి అన్నాడు జయవర్మ రాజధానికి ఉత్తరంగా ఉన్న అరణ్య ప్రాంతంలో ఉగ్రశీలుడనే బందిపోట్ల నాయకుడున్నాడు ఆ ప్రాంతాల ఎంతో కాలంగా ప్రజలను దోచుకుంటూ ఇక్కట్ల పాలు చేస్తున్నాడు వాడిని పట్టి బంధించాలనే నా ప్రయత్నాలు ఫలించలేదు మాళవ దేశానికి కాబోయే రాజుగా ఇది నీకొక పరీక్ష వంటిది ఏ విధంగానైనా సరే ఆ ఉగ్రశీలు నువ్వు లొంగదీయాలి ఇందుకు అవసరమైన సైనికుల్ని వెంట తీసుకువెళ్ళు అన్నాడు మాధవ వర్మ జయవర్మ కొద్దిసేపు ఆలోచించి మహారాజా ఈ పని సైనికులను వెంట పెట్టుకుని పోయి సాధించగలిగింది కాదు వాళ్ళను చూస్తూనే ఆ బందిపోటు అరణ్యంలో మరొక ప్రాంతానికి పారిపోగలడు నేను ఒంటరిగా వెళ్ళదలిచాను అన్నాడు ఆ తర్వాత జయవర్మ అరణ్యంలోకి ప్రవేశించి ఉగ్రశీలుడి జాడల గురించి ఆ ప్రాంతాల ప్రజలను విచారించసాగాడు త్వరలోనే బందిపోటు నాయకుడి అనుచరులు ఈ సంగతి పసికెట్టి జయవర్మను తన నాయకుడి వద్దకు తీసుకుపోయారు జయవర్మ తానెవరైనది ఉగ్రశీలుడికి చెప్పి నేను ఈ రాజ్యంలోని వీరులందరినీ ఓడించాను రాజు తన కుమార్తెతో నా వివాహం జరిపించి నాకు సింహాసనం అప్పగించబోతున్నాడు నన్ను ద్వంద్వయుద్ధంలో ఓడించగలిగితే రాజ్యం రాకుమార్తె నీకు లభించగలవు అన్నాడు ఇది విన్న ఉగ్రశీలుడు మహానందంతో కత్తిదూశాడు అప్పుడు జరిగిన ద్వంద్వ యుద్ధంలో వాడు జయవర్మను అవలీలగా ఓడించాడు వెంటనే అతడు రాజధానికి వెళ్ళి రాజు మాధవ వర్మను దర్శించి మహారాజా మీరు రాకుమార్త స్వయంవరానికి పెట్టిన పోటీలలో అందరినీ ఓడించిన జయవర్మను నేనే ద్వంద్వ యుద్ధంలో చిత్తు చేశాను అన్నమాట ప్రకారం మీ కుమార్తెనిచ్చి వివాహం చేసి రాజ్యాన్ని నా పరం చేయండి అన్నాడు ఈ వింత పరిణామానికి రాజు ఆశ్చర్యపోయాడు ఈలోగా జయవర్మ అక్కడికి వచ్చి మహారాజా ఈ ఉగ్రశీలుడు నన్ను ఓడించానంటున్నాడు కానీ చూసిన వాళ్ళెవ్వరూ లేరు సభ ఏర్పాటు చేసి మా ఇద్దరి మధ్య పోటీ జరిపించండి అన్నాడు ఈసారి జరిగిన కత్తి యుద్ధంలో జయవర్మ బందిపోటు నాయకుడిని సునాయాసంగా ఓడించి వాడి కంఠానికి కత్తి గురిపెట్టి ఒరే మాళవ దేశానికి కానున్న రాజుగా నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను తక్షణం నువ్వు నీ అనుచరులతో ఈ రాజ్యం వదిలి ఎక్కడికైనా వెళ్ళిపో అన్నాడు ఉగ్రశీలుడు ప్రాణభయంతో గడగడ వణికిపోతూ రెండు చేతులు జోడించి మీ ఆజ్ఞ శిరసా ఊహిస్తాను ఈరోజే నా అనుచరులతో రాజ్యం విడిచి మరొక దేశానికి పోతాను నేను ఆడిన మాట తప్పను మహారాజా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇది చూసి మాధవవర్మ ఎంతగానో సంతోషించి రత్నమాలతో జయవర్మ వివాహం జరిపి రాజ్యానికి అతని పట్టాభిషక్తుని చేశాడు తరువాత ఒకనాడు ఆయన జయవర్మతో జయా నువ్వు బందిపోటు నాయకుడిని వెతుకుతూ వెళ్ళినప్పుడు నీకెలాంటి ఆపద కలగకుండా చూడమని కొందరు వేగులను నీకు వెనుకగా పంపించాను అక్కడ ఉగ్రశీలుడి చేతిలో ఓడిపోయిన నువ్వు సభ్యులందరి ఎదుట క్షణాల మీద ఎవాడిని ఓడించావు ఇది ఎలా సాధ్యమైంది అన్నాడు ఇందుకు జయవర్మ చిరునవ్వు నవ్వి న్యాయ నిర్ణయత లేకుండా జరిగే ఏ పోటీ అయినా ప్రయోజనం లేనిదే అందువల్లనే అరణ్యంలో బందిపోటు నాయకుడిని ఓడించే ప్రయత్నం చేయలేదు ఇది మొదటి కారణం అన్నాడు మరి రెండవ కారణం అని ప్రశ్నించాడు మాధవ వర్మ అరణ్యంలో వాడిని నేను ఓడించి ఉంటే వాడు మీ సమక్షానికి వచ్చేవాడు కాదు రాజ్యంలో మరొక ప్రాంతానికి పోయి ప్రజలను దోచుకుంటూ ఉండేవాడు ఇలా ఆలోచించే వాడికి రాకుమారిని రాజ్యాన్ని ఎరగా చూపించి ఇక్కడికి వచ్చేలా చేశాను అన్నాడు జయవర్మ ఈ జవాబు విన్న మాధవ వర్మ తన అల్లుడు విద్యావంతుడు ధైర్యవంతుడే కాక ఎంతో వివేకి కూడా అని గ్రహించి చాలా ఆనందపడ్డాడు ఇదండి ఈ కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి నమస్కారమండి